హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను రవ్వ లడ్డు తయారీ విధానం చూపిస్తున్నానండి. ఈ ప్రాసెస్ మీకు ఎవరికైనా నచ్చితే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా సాఫ్ట్గా రవ్వ లడ్డు తయారీ విధానం ఎలాగో ఈ వీడియోలో చూడండి. దీనికోసం బొంబాయి రవ్వను వాడతామండి. దాన్నే ఉప్మా రవ్వ, సుజీ అని కూడా అంటాం. ఫస్ట్గా ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకుందామండి రవ్వను వేయించుకునేదానికి. దీని కొలతలు వచ్చండి, రవ్వ ఎంత తీసుకుంటే షుగర్ కూడా అంతే క్వాంటిటీ. లైక్ ఒక కప్పు రవ్వ తీసుకున్నామంటే ఒక కప్పు షుగర్. ఇక్కడ మేము హాఫ్ కిలో చేస్తున్నాం కాబట్టి మేము హాఫ్ కిలో షుగర్ యాడ్ చేసుకుంటాము. ఈ విధంగా రవ్వను నెయ్యిలో వేయించుకోవాలండి. మాడిపోకుండా దగ్గరగా ఉండి వేయించుకోవాలి. అలానే ఎక్కువ వేయించుకోకూడదండి, జస్ట్ పచ్చి వాసన పోయేలాగా మాత్రమే వేయించుకోవాలి. ఎక్కువ వేగితే లడ్డు కూడా టేస్ట్ స్మెల్ మారిపోతుందండి. అందుకోసం జాగ్రత్తగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలండి దోరగా. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. వేయించే క్లిప్ మిస్ అయింది. డైరెక్ట్గా డ్రై ఫ్రూట్స్ కూడా అందులో యాడ్ చేసుకుంటాము. ఈ విధంగా బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఈ విధంగా వేయించేసుకొని యాడ్ చేసుకుంటాము. నెయ్యిలో వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుందామండి. యాలకుల పొడి కొంచెం యాడ్ చేసుకుందాము. యాలకుల పొడి వేసేసుకున్నాము. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి కూడా అండి. ఇది ఇది మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందండి. అందుకోసం ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకున్నాము. తర్వాత half kilo sugar, half kilo రవ్వ కాబట్టి హాఫ్ కిలో షుగర్ యాడ్ చేసుకుంటున్నాము. ఇది హీట్ మీదే ఈ విధంగా వేసి కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పాలు యాడ్ చేసుకోవాలండి. ఉండ రెడీ అవ్వాలి కాబట్టి, మనకి లడ్డు తయారీ కావాలి కాబట్టి ఈ విధంగా పాలు యాడ్ చేసుకోవాలి. అంటే దీనికి కొలత అంటే ఏముండదండి, లడ్డు దగ్గర పడే విధానాన్ని బట్టి చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి పాలు, కాచి చల్లార్చిన పాలు. ఈ విధంగా స్టవ్ మీద పాలు పోసిన తర్వాత ఈ విధంగా కలియబెట్టుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకు అర్థమైపోతుంది లడ్డు వస్తుందా రాదా అని. దాన్ని బట్టి పాలు యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూస్తే తెలిసిపోతుందండి లడ్డు చుట్టేదానికి వస్తుందా లేదా. కొంచెం సేపు ఆ హీట్ మీద ఆ పాలు, చక్కెర, షుగర్ అదంతా మెల్ట్ అయిపోతుందండి. ఈ విధంగా దగ్గర పడిపోతే లడ్డు తయారీ విధానానికి ఈజీగా వస్తుందండి. అంతే అండి. ఈ విధంగా ఇంకా తీసి పక్కన పెట్టేసుకొని లడ్డూస్ తయారు చేసుకోవచ్చు. కాలిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం సపరేట్ గిన్నెలోకి తీసుకొని మనం కొంచెం కొంచెం ఈ విధంగా తీసుకొని లడ్డూలు తయారు చేసుకోవచ్చండి. చూడండి, లడ్డు చుట్టేదానికి చాలా బాగా వస్తుంది.
అంతే అండి, రవ్వ లడ్డు తయారైపోతుంది ఈ విధంగా చుట్టుకుంటే. ఈ విధంగా ఇంకా లడ్డూలు చుట్టేసుకోవచ్చండి. మాకు హాఫ్ కిలో వచ్చి ఒక ట్వంటీ ఎయిట్ లడ్డూస్ వచ్చాయి, మీడియం సైజ్వి. ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవడమే అండి. ఇవి ఒక ఫోర్ డేస్ ఖచ్చితంగా ఉంటాయి నిల్వ. ఈ వీడియో మొదటిసారి చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much for watching this video.